Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవా వాక్కు. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనము. మోషేతో మనము ఏకమై, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అని చెప్పుచూ కొనియాడదమా? మనము దేవుని ఆశ్రయములోను సంరక్షణలోను ఉండగా అపాయము రాదు, తెగులు మన గుడారము సమీపించదు. తనెడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. కీడు చేయుటకు అనేకులు బయలుదేరవచ్చును, ఎటువంటి కారణము లేకయే ద్వేషించవచ్చును, మనలను నాశనము చేయుటకు పన్నాగములు పన్నవచ్చు. కానీ ప్రభు మన పక్షముగా నిలవబడి నీకు అపాయము ఏమీ రాదు అని చెప్పుచున్నాడు. అపాయము రాకుండా అడ్డగించువాడును మనను కనుపాప వలె కాపాడుటకు ప్రభు నేడు సజీవుడై మన మధ్య ఉన్నాడు. దానియేలు దైవభక్తి కలిగి ఉండుటను, ఉన్నత పదవిని అధిష్ఠించుటను చూచిన బబులోను వారు అసూయపడిరి, కుట్ర పన్నిరి, నాశనము చేయుటకు ప్రణాళిక వేసిరి. తుదుకు దానియేలును సింహపు గుహలలో వేసిరి. దానియేలుకు అపాయము సంభవించెనా? లేదు. సింహపు గుహలోను దైవ ప్రసన్నత దిగివచ్చెను. సింహములు పని చేయకుండా యూదా గోత్రపు సింహమగు ప్రభు వాటి నోళ్లను కట్టివేసెను. అయితే ఇప్పటికీ మనము కలవరము చెందుతున్నామా? వ్యాధి వచ్చునేమో, అపాయము వచ్చునేమో, మరణము సంభవించునేమో, కుటుంబము చెదిరిపోవునేమో అని చింతపడుతున్నామా? అయితే అవసరం లేదు. ఎందుకంటే మనమందరము ప్రభు సంరక్షణలో ఉన్నాము. ఆయన ప్రకాశమైన హస్తము మనలను పట్టుకొని ఉన్నది. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజలు అనగా మనలను చుట్టి ఉన్నాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.